హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దేవి నవరాత్రి ఏడవ రోజు కాళరాత్రి అమ్మవారి దర్శనం. నవరాత్రులలో భాగంగా అమ్మవారు ఏడవ రోజు కాళరాత్రి అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. నవరాత్రులలో ఏడవ రోజు చాలా విశేషమైనది. అయితే దేవి నవరాత్రులలో ప్రాంతాలను బట్టి అమ్మవారిని అలంకరిస్తారు. దేవి నవరాత్రి ఏడవ రోజు సరస్వతీ దేవి దర్శనం. దేవీ నవరాత్రులలో ఏడో అవతారం కాళరాత్రి సరస్వతి అవతారం. కొన్ని ప్రాంతాలలో అమ్మవారిని కాళరాత్రిగా, విజయవాడలో ఈ రోజు సరస్వతి అలంకారంగా అమ్మవారిని పూజిస్తారు. కాళరాత్రి దేవి శరీరం చీకటి వల్లే నల్లగా ఉంటుంది కాబట్టి అమ్మవారిని ఈరోజు కాళరాత్రిగా పిలుస్తారు. ఈమె వాహనంగా గాడిద ఉంటుంది. అమ్మవారు ఎప్పుడూ శుభ ఫలితాలు ఇస్తారు కాబట్టి ఈమెను శుభం శుభంకరి అని కూడా పిలుస్తారు. దేవీ నవరాత్రులలో తొమ్మిది రోజులు చాలా విశేషమైనవి. ఈ తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలు, తొమ్మిది రకాల దేవతారాధనలు, తొమ్మిది రకాల నైవేద్యములు ఆచరించడం విశేషం. నవరాత్రులలో తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించలేనటువంటి వారికి అతి ముఖ్యమైన మూడు రోజులు మూడు అవతారాలు, మూడు ఏడు ఎనిమిది రోజులు జరిపేటటువంటి అవతారాలు ఈ రోజే ఆశ్వయుజ మాస శుక్లపక్ష సప్తమి మూల నక్షత్రం చేత ఈ రోజు అమ్మవారి సరస్వతీ దేవిగా పూజిస్తారు. ఈ సరస్వతీ దేవి అవతారం ఈ రోజే అమ్మవారికి తెల్లని వస్త్రంలో అలంకరించడం, అమ్మవారిని దక్షిణోజం పారాయణము, శాకాన్నము నివేదన చేయాలి. సనాతన ధర్మంలో దైవారాధనలు మూడు రకాలుగా ఉన్నవి. శివారాధన, విష్ణు ఆరాధన, శక్తి ఆరాధన. శక్తి ఆరాధన అనగా అమ్మవారైనటువంటి సరస్వతి, లక్ష్మీ, durga devi ఆరాధన. శక్తి ఆరాధనలకు శరన్నవరాత్రులకు మించినటువంటి మరొకటి లేదు. విజయవాడ దుర్గమ్మ కనక దుర్గమ్మ అలంకారం అలంకారాల ప్రకారం నవరాత్రులలో ఆరవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అవతారం. దేవీ నవరాత్రులలో ప్రాంతాలను బట్టి అమ్మవారి అలంకారాలు ఉంటాయి. ఆరవ రోజు అంటే అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. దేవి భాగవతం ప్రకారం పూర్వం మధుకైటభు అనే రాక్షసులను వధించడానికి బ్రహ్మదేవుని కోరికపై మహామాయ విష్ణువును నిద్రలేపడం, యోగ నిద్ర మించి నుంచి లేచిన విష్ణువు కొన్ని వేల సంవత్సరాలు ఆ రాక్షసులలో యుద్ధం చేశారు. అయినా విష్ణువు వారిని భయ జయించలేకపోయారు. ఆ పరిస్థితిని గమనించిన మహాదేవి ఆ మధుకైటభులు రాక్షసులను మోహపరి మోహపూరితులను చేసింది. దాంతో వారు మహావిష్ణువు మెచ్చుకుని నీకు ఏ వరం కావాలి అని అడిగారు. శ్రీహరి వారి మరణాన్ని వరంగా అడుగుతారు. దానితో ఆ రాక్షసులు శ్రీహరి చేతిలో తమ మరణం తథ్యమని గ్రహించి తమను నీరు లేని చోట చంపమని కోరుతారు. అంతటితో శ్రీ విష్ణు శ్రీ మహావిష్ణువు వారికై పైకి కత్తి భూ అంత భూ అంతరాలలో సంహరించు సమయంలో మహామాయ వదులలో పది కాళ్లతో నల్లని రూపములో రూపంతో మహాకాళిగా ఆవిర్భవించి శ్రీ మహావిష్ణువుకు సహాయపడింది. ఈ విధముగా మహామాయ అయిన అమ్మవారు మహావిష్ణువుతో కలిసి రాక్షస సంహారం చేశారు. కంస సంహారమునకు సహాయపడుటకై నంద అనే పేరుతో నందుని ఇంట ఆవిర్భవించి శ్రీకృష్ణుడికి మహాయపడ్డారు అమ్మవారు సహాయపడ్డారు అమ్మవారు. సింహ వాహినిగా మహిషాసురుని, సరస్వతి రూపిణిగా శుభ నుబంబులను చండ ముండులను సంహరించిన చాముండి, లోకాలని కరువు నుంచి రక్షించినందుకు శాకాంబరిని, దుర్గుడి అనే రాక్షసుడిని సంహరించినందుకు దుర్గాగా ఇలా నవ అవతారాలను అమ్మవారు అవతారాలుగా చెప్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.